అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కంటెంటే పెడుతూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ పెట్టగానే మీరు చూడొచ్చు అనమాట. సో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా పెట్టండి, లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్లో వీడియోస్ ఇంకా చాలామందికి వెళ్తాయన్నమాట. మీలో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళ మంచి మీరు కోరుకుంటే. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో టెన్ థౌజండ్ వస్తుందనుకోండి, ఫైవ్ థౌజండ్ ఖర్చు చేసి ఫైవ్ థౌజండ్ సేవింగ్స్ అనేది చేయాలి. సో లేదు అంటే సెవెన్ థౌజండ్ ఖర్చు చేసి ఒక త్రీ థౌజండ్ సేవింగ్స్ అనేది చేయాలి. సో ప్రతి ఒక్కరూ సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మన లైఫ్ అనేది అన్ప్రిడిక్టబుల్, అంటే ఎప్పుడు వెళ్ళిపోతామో తెలీదు. సో మనం వెళ్ళిపోయినా మన తర్వాత మన ఫ్యామిలీ బాగుండాలన్నా, లేదు మనం రేపటి ఫ్యూచర్ కోసం మనం డబ్బుల కోసం ఎలాంటి బాధపడకూడదన్నా ఇప్పటి నుంచే సేవింగ్స్ అనేది చెయ్యాలి. ప్రతి ఒక్కరు వంద రూపాయలైనా పర్లేదు, ఒక్క రూపాయి అయినా పర్లేదు, ఫస్ట్ అయితే తీసి పక్కన పెట్టండి, సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయండి. అది ఎలా చేస్తారు అంటే చిన్న కాయిన్స్ అనుకోండి, డబ్బా సేవింగ్స్ చేయండి. ఎక్కువ మనీ ఉంది, thousand to two thousand three thousand అలా ఉంది అంటే గోల్డ్ మీద చిట్టి కట్టి గోల్డ్ సేవింగ్స్ అనేది చేయండి. లేదు ఇంకా ఎక్కువ మనీ మీరు సేవ్ చేయగలుగుతారు అనుకుంటే ఒక చిట్టి వేసుకొని, చిట్టి అంటే కూడా ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా కష్టంగా ఉంది కాబట్టి మీకు ఎవరు నమ్మకస్తులుగా ఉంటారో వాళ్ళ దగ్గర అయితే చిట్టి అయితే కట్టండి. సో అలా కట్టినప్పుడు మనకు ఒక బల్క్ అమౌంట్ అనేది కొన్ని రోజుల తర్వాత వస్తుంది. సో ఎక్కువ ఖర్చులు చేయకుండా సో మన మైండ్ని మనమే కంట్రోల్లో పెట్టుకోవాలి. సో మనం ఎలాంటి వీడియోస్ చూస్తున్నాము, మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, మనం ఎలాంటి అట్మాస్ఫియర్లో ఉన్నామనేది కూడా ఇంపార్టెంట్. చాలామంది బయట వెళ్ళామనుకోండి, వేళ్ళు ఖర్చు చేయకుండా ఇంటికి రారు. సో ఆ ఖర్చు మీకు ఎలా యూజ్ అవుతుంది, మీ సాటిస్ఫాక్షన్గా ఉన్నారా, అలా ఖర్చు చేయడం వల్ల మీ లైఫ్ ఎలా ఎఫెక్ట్ ఉంటుంది, సో నెక్స్ట్ ఫ్యూచర్ కోసం మీరు సేవింగ్స్ చేసుకుని అలా ఖర్చు చేస్తున్నారా, లేదంటే ఏం ఆలోచించకుండా ఈ రోజు ఉంది కదా లైఫ్ అని చెప్పి ఎంజాయ్ చేసేస్తున్నారా అనేది ఒక్కసారి మీకు మీరే డిస్కస్ చేసుకోండి. ఫ్యామిలీ అంతా కూర్చుని ఒక బడ్జెట్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోండి. పిల్లలకు కూడా చెప్పండి, సో ఇంత సంపాదిస్తున్నాము, ఇంత ఖర్చు అవుతుంది, సో ఇంత మనం సేవింగ్స్ చేయొచ్చు, మీరు ఎక్కడ ఖర్చు తగ్గించాలి అనుకుంటున్నారు. ఫర్ సపోజ్ హస్బెండ్ తగ్గించాలి అనుకుంటే హస్బెండ్కి చెప్పండి, సో వైఫ్స్ తగ్గించాలి అనుకుంటే వైఫ్స్కి చెప్పండి, కూరగాయలకి ఇంత, మీరు ఇంతకు మించి ఇంకా కూడా కొంచెం సేవ్ చెయ్యి అని చెప్పండి, ఏం పర్లేదు. పిల్లలు ఉంటే పిల్లలకు కూడా డబ్బులు వాల్యూ అనేది చెప్తూ ఉండండి. సో అప్పుడే వాళ్ళకు కూడా రేపటి ఫ్యూచర్ అనేది బ్రైట్గా ఉంటుంది. వాళ్ళు కూడా ఫైనాన్షియల్గా చాలా స్టేబుల్గా ఉంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి కానీ మన పిల్లలకి కానీ మనం ఫస్ట్ చెప్పేది కంపేర్ చేసుకోవద్దు, ఎవరిని కంపేర్ చేయొద్దండి. సో మీకు ఫర్ సపోజ్ మీ ఫ్రెండ్ ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, మీరు చాలా తక్కువ పొజిషన్లో ఉన్నా కూడా ఎలాంటి కంపారిజన్ అయితే చెయ్యొద్దండి. ఎందుకంటే మీ ఫ్యామిలీ పొజిషన్ వేరే ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ పొజిషన్ వేరే ఉంటుంది. సో వాళ్ళ ఖర్చులు వేరే ఉంటుంది, మీ ఖర్చులు వేరే ఉంటుంది. సో వాళ్ళ లైఫ్ స్టైల్ వేరేగా ఉంటుంది, మీ లైఫ్ స్టైల్ వేరేగా ఉంటుంది. సో కాబట్టి ఎవరి లైఫ్ని ఎవరి లైఫ్తో కంపేర్ చేయకండి, ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళకి యూనిక్గా ఉంటేనే బాగుంటుంది. సో మీ లైఫ్ వాళ్ళు బతికితే మీకేం వాల్యూ ఉంటుంది చెప్పండి. సో కాబట్టి ఎలాంటి కంపారిజన్ అనేది చెయ్యొద్దు. నెక్స్ట్ ఎక్కువ సేవింగ్స్ అనేది చెయ్యాలి. సో సేవింగ్స్ ఎక్కువ అన్నామని చెప్పి ఉన్నదాన్నంతా మిగలపెట్టి సేవింగ్స్ అనేది చేయకూడదు. అప్పులు అవ్వకుండా సేవింగ్స్ చేయండి, పర్లేదు. మీకు ఒకవేళ అప్పులు ఎక్కువ ఉన్నాయి అనుకుంటే ఫస్ట్ అప్పులు తీర్చేయండి, ఆ తర్వాత సేవింగ్స్ గురించి ఆలోచించండి. సేవింగ్స్ అనేది మన రేపటి ఫ్యూచర్ కోసం అంతేకాని ఇప్పుడు అప్పులు చేసేసి సేవింగ్స్ చేసుకున్నా రేపు ఆ సేవింగ్స్ అంతా అప్పులు కట్టడానికే అయిపోతుంది. కాబట్టి సో సేవింగ్స్ చేస్తున్నారు అంటే మీరు ఎలా చేస్తున్నారు అంటే మీకు మనీ ఎక్కువ, ఇప్పుడు శాలరీ ఫర్ సపోజ్ ఒక ఫిఫ్టీ థౌజండ్ వస్తుంటే థర్టీ థౌజండ్ ఖర్చులు పోగా ట్వంటీ థౌజండ్ సేవింగ్స్ చేయండి, పర్లేదు. అంతేకాని సో అప్పులంతా పోయి ఇంకా ఎక్కువ అప్పు చేసి మరీ సేవింగ్స్ అనేది చెయ్యొద్దండి. Next investments. Investments ప్రతి ఒక్కరూ చేయాలి. ఆస్తులు ఏమున్నాయని ఫస్ట్ ప్రతి ఒక్కరూ రాసుకోండి. పిల్లల ఫ్యూచర్ కోసం ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయాలో తెలుసుకోండి. ఇన్సూరెన్స్ అనేది మస్ట్ అండ్ should వేసి పెట్టుకోండి. హెల్త్ అయినా టర్మ్ ఇన్సూరెన్స్ అయినా మీరు ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు మీరు దేని దేన్ని సెలెక్ట్ చేసుకుంటున్నారో ఫస్ట్ అది చూసుకోండి. అన్ని డిసీజెస్కి మీరు సెలెక్ట్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే ఎవరికి ఎలాగ ఎప్పుడు యూజ్ అవుతుందో ఇన్సూరెన్స్ మనకు తెలియదు కాబట్టి టర్మ్ కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ అన్ని పాలసీస్ మీకు వర్తించేలాగా పెట్టుకోండి. అలాంటప్పుడే ఇన్సూరెన్స్ మనకు బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ గోల్డ్ అండ్ ల్యాండ్, మనకి ఓన్లీ ఆస్తులు అన్నమాట. సో ఇవి మనకి స్థిరాస్తులు. కొంతమంది ఇవి రెండింటిని ఎప్పటికీ అమ్మరు. సో ఇది ఉంది కదా అని చాలా దబారాగా డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. కానీ ఇవి ఉన్నా పర్లేదు, ఇన్వెస్ట్మెంట్ అనేది చెయ్యండి. ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే మీ రిటైర్మెంట్ కోసం మంచిగా పనికొస్తుందన్నమాట. సో లేదు మీకు ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ చేయడం తెలీదు అనుకుంటే పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ అనేది ట్రై చేయండి. పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో అయితే మనీ ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఆర్డీ అయినా పర్లేదు, మంత్లీ కొంచెం అమౌంట్ అనేది ఆర్డీలో వేసి పెట్టండి. లేదు మీ పిల్లల ఎడ్యుకేషన్ కోసం సేవ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేయడం మీకు తెలీదు అనుకుంటే పీపీఎఫ్ కానీ సుకన్య సమృద్ధి యోజన కానీ ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే ఇందులో మంచి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. సెవెన్ పర్సెంట్ పైనే మీకు ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి పీపీఎఫ్ సుకన్య సమృద్ధి యోజన అనేది వేసి పెట్టుకోండి. సో అబ్బాయి ఉంటే పీపీఎఫ్, అమ్మాయి అంటే సుకన్య సమృద్ధి యోజన. ఇది నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉంటాను, ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటారు, కొత్తగా వచ్చి చూస్తూ ఉంటారు ఛానల్ని, సో తెలుసుకుంటారు అని చెప్పి సో మీరు ట్రస్ట్ చేయండి. ఇంతకి చాలామందికి సుకన్య సమృద్ధి యోజన ఉందని తెలీదు, పిల్లలకి కట్టాలి ఉందని తెలిసినా కూడా కొంతమంది డేర్ చేయరనమాట. అమ్మాయే కదా ఎందుకు కట్టాలి అన్నట్టు అనుకుంటూ ఉంటారు. అది తప్పండి. మీకు అమ్మాయి అయినా అబ్బాయి అయినా చదివించడం మన బాధ్యత. సో కాబట్టి వాళ్ళ చదువు కోసం మనం కంపల్సరీ ఏదో ఒక విధంగా సేవింగ్స్ అనేది చేయాలి. ఇప్పటి రోజుల్లో మనకి రేపు ఒక టెన్ టు ట్వంటీ ఇయర్స్ తర్వాత మన లైఫ్ ఎలా ఉంటుందో మనకు తెలియదు, మన ఖర్చులు ఎలా ఉంటాయో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడే మనకు కొంచెం అమౌంట్ కా కొంచెం కొంచెంగా సేవింగ్స్ చేసుకుంటే రేపటి రోజున అది పెద్ద మొత్తంలో అమౌంట్ అయి మనకు తిరిగి వస్తే మన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది, వాళ్ళ ఎడ్యుకేషన్కి యూజ్ అవుతుంది. అప్పుడు మనం ఎలాంటి ఎడ్యుకేషన్ లోన్ జోలికి పోనవసరం లేదు. సో కాబట్టి అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎడ్యుకేషన్ కోసం అయితే ఫస్ట్ మనీ అనేది సేవ్ చేయండి. నెక్స్ట్ ఫిఫ్టీ థౌజండ్ వస్తే ఫర్ సపోజ్ ముందే చెప్పాను కదా, twenty five thousand to thirty thousand ఖర్చు ఉండేలాగా చూసుకోండి. Must and should ten to twenty thousand savings అనేది ప్రతి ఒక్కరూ ఒక ఫిఫ్టీ థౌజండ్ శాలరీ వస్తే చెయ్యండి. ఎందుకంటే అంత ఎక్కువ శాలరీ రావడం వల్ల మీరు ఎక్కువ సేవింగ్స్ చేస్తేనే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది, లైఫ్ సెక్యూర్గా ఉంటుంది. రేపటి రోజున మీకు ఎలాంటి కష్టం వచ్చినా మిమ్మల్ని సేవ్ చేసేది ఓన్లీ సేవింగ్స్ అమౌంట్ మాత్రమే. సేవింగ్స్ అమౌంట్ అని చెప్పి ఒకే అకౌంట్లో వేసి బ్లాక్ చేయొద్దు, అది ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో చాలామంది ఇప్పుడు తక్కువ శాలరీ అయినా ఎక్కువ రిటర్న్స్ వచ్చేలాగా ఎస్ఐపిలో పెడుతున్నారు, ఎస్డబ్ల్యూపిలో పెడుతున్నారు. సో మీకు ఏదో ఒక విధంగా బోనస్ అమౌంట్ ఏదో ఒక విధంగా అమౌంట్ వస్తూ ఉంటుంది కాబట్టి సో అమౌంట్ని ఎక్కువ ఖర్చులు చేయకుండా ఇలాగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేపు మీకు రిటైర్మెంట్కి యూజ్ అవుతుంది, మీ పిల్లల ఎడ్యుకేషన్కి యూజ్ అవుతుంది. అలాగే మీకు ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్కి ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది ఉంటుంది. సో ఇప్పుడు కష్టపడినా పర్లేదు, ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్లో హ్యాపీగా కూర్చొని తినాలి అంటే మనీ అనేది కంపల్సరీ సేవ్ చేయాలి. అది ఎలా చేస్తాము ఏంటి, సో మీరు ఎక్కడ సేవ్ చేస్తే మీరు ఎలాగా మంచిగా ఉంటుంది అని చెప్పి చాలా వీడియోస్ అయితే చేశాను. సో ఇన్వెస్ట్మెంట్ గురించి కానీ, ఎడ్యుకేషన్ గురించి కానీ, లేదంటే మీకు ఎంత శాలరీ వస్తే ఎంత సేవ్ చేయాలనేది కూడా ప్రతిదీ మన వీడియోస్లోనే మీకు తెలుస్తుంది. ముందు వెళ్ళి చూసారనుకోండి ప్రతిదీ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. సో మనకు ఉన్న దాంతో హ్యాపీగా ఉంటూ లైఫ్ అంతా ఎంజాయ్ చేయండి. సో ప్రజెంట్లో బతకండి, ఎవరితో ఎవరిని కంపేర్ చేసుకోవద్దు, ఎక్కువ సేవింగ్స్ చేసుకోండి. సో లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలంటే హెల్తీగా ఉండండి, హెల్తీగా తినండి, ఎక్సర్సైజ్ చేయండి, ఇన్సూరెన్స్లు కట్టుకోండి. సో రోజు ఒక ఫిఫ్టీ థర్టీ మినిట్స్ అయినా ఎక్సర్సైజ్ చేయండి. మెంటల్గా హ్యాపీగా ఉండండి. మెంటల్ హ్యాపీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు మీ మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటే మీ హెల్త్ కూడా అంత బాగుంటుంది. సో కాబట్టి మెంటల్గా హ్యాపీగా ఉండండి. ఏం జరిగినా పాజిటివ్గా తీసుకోండి. సో ఏదో జరిగిపోతుందని బాధ అయితే వద్దు. సో నెగిటివ్ వచ్చినా పర్లేదు, పాజిటివ్ అవుతుంది అని నమ్మండి. ఈ రోజున్న సిచ్యువేషన్ రేపు ఉండకపోవచ్చు. సో కాబట్టి లైఫ్ని పాజిటివ్గా చూడడానికి ట్రై చేయండి. సో ఇలా చేస్తే మనం ఉన్న దాంతోనే హ్యాపీగా బతకచ్చు అనమాట. సో ఈ వీడియో ఇంతే అండి. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. బాయ్.